వెంటనే వీళ్ళు మీ కొడుకు అంతా వేసి ఆమె ప్రాబ్లం వస్తుంది, ఎలా అంతా వీళ్ళు హెల్ప్ చేశారు. ఫస్ట్ ఏదో ప్యానిక్లో ఉండి బయట వదిలేస్తున్నారు. వాళ్ళతో అడగాలి మీరు.
చాలా వరకు ఫిజికల్గా అంతా బాగా కోలుకున్న తర్వాత మేము డిశ్చార్జ్ చేయదలుచుకున్నాము. సో మా రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి ఎవరు మీడియా వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఆ పాప రూమ్ దగ్గర పోకపోతే it will be good for the child అని.
బెస్ట్ ట్రీట్మెంట్ పాపకు ఆల్రెడీ కొంచెం పాప కొంచెం బెటర్గానే ఉంది. ఇప్పుడు కొంచెం నొప్పులు అవి తగ్గి కొద్దిగా బెటర్గానే ఉంది. పాపని అంతా she physically all right అనే వరకు పెట్టుకొని తర్వాత డిశ్చార్జ్ చేస్తాము. తర్వాత మీ వైపు నుంచి మీరు మాకు చేయాల్సిన సహాయం వచ్చి పాపని వచ్చి మీరు మేడం మాట్లాడుతుంటేనే ఏడ్చేస్తుంది. పాపని కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఇట్లా ఫొటోస్ తీయకుండా.
సో పాప అండర్ అవర్ కేరే ఉంది. సో దానికి కావాల్సిన గైనకాలజిస్ట్ కానీ తర్వాత డ్యూటీ డాక్టర్స్ మొత్తము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రస్తుతానికి నిన్నటికి ఈరోజు కొద్దిగా పెయిన్స్ అంతా తగ్గింది పాపకి. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అల్ట్రాసౌండ్ అంతా మేము రిక్వెస్ట్ చేశాము. We are awaiting for the result. ఒకసారి రాగానే ఏమైనా వేరే ప్రాబ్లం ఉంటే ఇంకొకసారి మా గైనకాలజిస్ట్తో రివ్యూ చేస్తాము. సో పాపకి సైకాలజిస్ట్ ఇది అవసరం ఉంది, కౌన్సిలింగ్. సో మాకు ఇక్కడ అందుబాటులో సైకాట్రిస్ట్ స్టూడెంట్స్ పీజీస్ కూడా ఉన్నారు. సో వాళ్ళ ద్వారా in house paediatrician, in house psychologist ద్వారా మేము కౌన్సిలింగ్ కూడా ఇప్పిస్తున్నాం.
Female psychiatrist.
Female.
ఈరోజు కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలానికి దగ్గర ఉన్న బల్లపల్లి అనే విలేజ్కి సంబంధించిన ఒక అమ్మాయి మీద ఒక కీచకుడు ఒక మైనర్ గర్ల్, 7వ తరగతి చదువుతున్న ఒక బాలిక మీద అత్యంత కిరాతకంగా అత్యాచారానికి పాల్పడడం జరిగింది. ఆ అమ్మాయి అది జరిగిన తీరు వివరిస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. నిజంగా ఇలాంటి వ్యక్తులు సమాజంలో చీడ పురుగుల్లాగా పెరిగి పెద్దయ్యి ఒకరి దగ్గర ఆగకుండా అనేక సందర్భాలలో నేను ఇందాకే విన్నాను వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి, వాడు ఇంతకు ముందు కూడా వాళ్ళ స్వయంగా చిన్నమ్మ కూతుర్ని కూడా ఇలాగే చేశాడని, అయితే బంధువని అప్పట్లో వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వకుండా వదిలేశారని కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడూ కూడా ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి వాళ్ళు కొంతమంది పెద్ద మనుషుల పేర్లు చెప్పుకొని చలామణి అవుతూ సమాజంలో అభం శుభం ఎరుగని పసిబిడ్డలను ఈరోజు అత్యంత ఆ అమ్మాయి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఆ బంగారు భవిష్యత్తును చిదిమేసే ప్రయత్నం చేసిన ఆ నీచకునికి, ఆ కీచకుడికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలని మేము రాత్రే ఎస్పీ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కేసు విషయంగా మన రామకుప్పం ఎస్ఐ గారు అయినటువంటి సార్తో కూడా మేము నిన్ననే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీ గారితో కూడా కేసు డీటెయిల్స్ అన్ని కూడా తీసుకున్నాం. దిశ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి పోలీసుల అదుపులో ఉన్నాడు నిందితుడు, అతన్ని విచారిస్తున్నాడు. మరింత విచారణ, లోతైన విచారణ తర్వాత మీడియా ముందు ప్రవేశపెట్టి అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కూడా ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో విలువలకు పాతరేసేశారు. వారి ఇంటిలో కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా అమ్మ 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 ఉంటుంది, భార్య ఉంటుంది. మరి పక్క వాళ్ళ బిడ్డ మాత్రమే వాళ్ళకి ఎందుకు ఇంత కామవాంఛతో కనిపిస్తుంది అన్నది అర్థం కాని ప్రశ్న. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అనేకమైనటువంటి మహిళా బాలిక విద్యకు సంబంధించి కానీ, సంక్షేమానికి సంబంధించి కానీ అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాల ద్వారా, అనేకమైనటువంటి దిశ లాంటి చట్టాల ద్వారా కానివ్వండి, యాప్ల ద్వారా కానివ్వండి, భద్రత కలిగించే విధంగా ఒకవైపు ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే, మరోవైపు ఇలాంటి కీచకులు కొంతమంది అండ చూసుకొని మరి ఇంత పెట్టరేగిపోవడానికి కారణం నిజంగా ఒక రాజకీయ నాయకుల అండా దండ అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. గతంలో అనంతపురం జిల్లాలో కానివ్వండి, సత్యసాయి జిల్లాలో కానివ్వండి, ఇదే విధంగా మహిళల మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరిగినప్పుడు మేము ఖండిస్తూ అతని మీద చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద అన్నప్పుడు, ఇదే కుప్పంకి సంబంధించిన ఎమ్మెల్యే అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాళ్ళను వెనకేసుకొచ్చి వాళ్ళను ఊతమందిచ్చి వాళ్ళను అభయహస్తం ఇచ్చి వాళ్ళను కాపాడడం వల్లే రాష్ట్రంలో అనేక సందర్భాలలో ఇంకా ఇలాంటి దురాగతాలు జరుగుతున్నాయి అనేందుకు నిదర్శనం. అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి 12 సంవత్సరాల అభంశుభం తెలియని ఒక బాలిక మీద వినోద్ జైన్ అనే ఒక కీచకుడు కూడా ఇలాగే అత్యాచారం చేసి అత్యంత దారుణంగా ఆ అమ్మాయి బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోవటానికి కూడా కారణమైంది ఇదే తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి వినోద్ జైన్. ఆ రోజు కూడా మరి ఆ రోజు ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలు ఏవి కూడా బయటికి వచ్చి ఆ బాలిక వైపు పక్షాన నిలబడింది లేదు, అతనికి శిక్ష పడాలని కోరింది కూడా లేదు. మరి ఆ రోజు మహిళా కమిషన్ కూడా ఆ రోజు గట్టిగా నిలబడ్డాము, అతనికి పనిష్మెంట్ చేయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పంచాయతీలు చేసి ఏ విధంగా వారిని మభ్యపెట్టి అతన్ని బయటికి తెప్పించి బెయిల్ ఇప్పించి బయటికి తీసుకొచ్చిన సందర్భాలు. అంటే ఎక్కడ సంఘటన జరిగినా సరే వాళ్లకు మేమున్నాము అంటూ ఒక భరోసా కల్పిస్తూ వాళ్ళని కాపాడి బయటికి తీసుకురావడం వల్లే వాడు ఏమి జరిగినా కూడా ఇంకేమీ కాదు, ఇది దీని నుంచి బయటపడినప్పుడు ఇంకోటి బయటపడడం ఏం పెద్ద సమస్య కాదు అన్న భరోసా వాళ్ళకు కలుగుతోంది. మరింత నీచంగా మరింతమైన నికృష్టమైన చర్యలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా ఒక పసి పిల్ల బాలిక పైన అభం శుభం ఎరిగిన.
చదువుతున్న బాలిక, అసలు ఆ అమ్మాయిని చూస్తే నిజంగా మనకు చాలా కన్నీళ్ళు వస్తాయండి. అంత దారుణంగా ఆ కంపచెట్లలో ఈడ్చారు. ఆ ఒళ్ళంతా కూడా గీతలు పడి ముళ్ళంతా గీసుకొని పోయి ఉన్నాయి. నడుము మీద రాయితో కొట్టాడు, నోట్లో గుడ్డ కుక్కాడు, చేతులు రెండు కట్టేశాడంట. మరి అదేవిధంగా కాలును కూడా పరిగెత్తుంటే ఇడిపించుకొని పరిగెత్తుతూ ఉంటే ఎంత పైశాచికమండి ఇది. ఎంత చేతులు కట్టేయటం ఏంటి, కాళ్ళతో రాయి మీద కొట్టడం ఏంటి, నడుము మీద కొట్టడం ఏంటి, నోట్లో గుడ్డలు కుక్కడం ఏంటి? అసలు వాడు ఏమనుకుంటున్నాడు? ఇలాంటి కిల్లర్స్, ఇలాంటి సమాజానికి చీడపురుగులు లాంటి ఇలాంటి వ్యక్తులు నిజంగా ఖచ్చితంగా ఎన్కౌంటర్ లాంటివి జరగాలి అని పేరెంట్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే వారి బిడ్డకి ఈరోజు జరిగింది, ఈరోజు ఇదే రామకుప్పం మండలానికి సంబంధించి ఇంకొక బిడ్డకు జరుగుతుంది ఇలాంటి నిందితులు బయటికి తప్పించుకొని వెళ్ళిపోతే. కాబట్టి ఇలాంటి నేరస్తులు, ఇలాంటి కీచకులు, ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి చర్యలకు పాల్పడిన ఏ ఒక్కడిని వదిలిపెట్టకూడదని కఠిన శిక్ష యావజ్జీవ కానీ లేదా ఉరి శిక్ష పడే విధంగా ఐపీసీ సెక్షన్స్ ద్వారా వారికి శిక్ష పడే విధంగా చూడాలని ఎస్పీ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా మొన్న ప్రెస్ మీట్లు పెట్టి బయట బహిరంగ సభలలో ప్రతిపక్ష ఈరోజు అనంతపురం సత్యసాయి జిల్లాలో జరిగింది ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చేశాడు. మహిళల మీద అఘాయిత్యాలు, మైనర్ బాలిక మీద అత్యాచారాలు. అదేవిధంగా విజయవాడలో వినోద్ జైన్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు చేశాడు. కానీ ఇవన్నీ ఏమీ కనిపించలేదని మహిళా కమిషన్ ఎక్కడుంది అంటాడు. మహిళా కమిషన్ ఎక్కడుంటుంది? మీ ఇంట్లో పెంచి పోషించి ఊరి మీద వదిలి బాలికల మీద, మహిళల మీద అత్యాచారాలు చేస్తూ ఉంటే ఇంటికి ఒక మహిళా కమిషన్ ఏమైనా మెంబర్ కూర్చుంటారా వాళ్ళ దగ్గర? కనీసం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక్క ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మహిళా నేతలు కానివ్వండి, కనీసం ఈ కుప్పంకి సంబంధించిన ఎమ్మెల్యే గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, బయటికి వచ్చి ఇలాంటి వ్యక్తికి నా పార్టీ అయినా సరే శిక్ష పడాలి, ఇలాంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని ఒక్క మెసేజ్ ఇంతవరకు ఎందుకు ఇవ్వట్లేదు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులకు శిక్ష పడాలి. మరి బాలికల మిస్సింగ్ కేసుల్లోనే బాలికలను ఎక్కడో మరి అక్రమ రవాణా జరిగిపోతుందంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఫస్ట్ మన పార్టీలలో ఏం జరుగుతోంది, బాలికలను ఎవరు అత్యాచారాలు చేస్తున్నారు, బాలికలను ఎవరు కిడ్నాప్ చేస్తున్నారు, బాలికలను మహిళల మీద ఎవరు దాడులకు తెగబడుతున్నారు, ఎవరు మర్డర్లకు తెగబడుతున్నారు, ఇలాంటివన్నీ చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉంది. రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా ఒక్కటే చెప్తున్నాం, కబడ్దార్, మహిళల జోలికి పసిపిల్లల జోలికి వస్తే ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఎంత వాడైనా సరే, వారి వెనక ఎంత పెద్దవాడున్నా సరే ఎవరిని కూడా వదిలిపెట్టమని కఠినంగా శిక్షించే వరకు మహిళా కమిషన్ ఆ బాధిత కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా బాధిత కుటుంబానికి న్యాయం జరిగే విధంగా, వారి కుటుంబానికి మరింత భరోసా కల్పించే విధంగా కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి వాసిరెడ్డి పద్మ గారి దృష్టికి తీసుకెళ్లి అతనికి కఠినంగా శిక్ష పడే విధంగా మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో మేము మాట్లాడి వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం.